Hello అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఎలా ఉన్నారండి అందరూ? నేను చెప్పాను కదండి పార్ట్ వన్లో టూ డేస్ బ్యాక్ వీడియో పెట్టాను కదా, సో అందులో చెప్పాను కదా పార్ట్ టూలో ఇంకో వీడియో పెడతానని చెప్పి. ఇది పార్ట్ టూ అండి. సాయంత్రం పూజా విధానం, ప్రసాదాలు ఇవంతా చేసుకున్నదంతా ఈ వీడియో బ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేయండి. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే ఫోర్ అలా అవుతుంది. క్లైమేట్ మారింది, కొంచెం వర్షం వచ్చేలా ఉంది, గాలేసేస్తుంది. సో అందుకని ముందు గుమ్మాలు అవన్నీ తుడిచేసుకుంటున్నాను. పిల్లలు ఫైవ్కి వచ్చేస్తారు, ఈ లోపు నేను రెడీ అయిపోవాలన్నమాట. సో బయట తడిబట్ట పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఒత్తేసుకొని మార్నింగ్ ముగ్గు పెట్టుకున్నా సరే సాయంత్రం పూజ ఉందంటే ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. బయట కూడా ముగ్గు అయితే వేసేసుకున్నాను.
నేను స్నానం చేసి వచ్చేసాను, ఇంకా ఇల్లులన్నీ తుడిచేసుకున్నాను. సో చూసారు కదా ఇందాక క్లిప్పింగ్లో ఆ ఇల్లులు తుడిచేసి తడిబట్ట పెట్టేసి బయట కూడా ముగ్గు వేసేసుకున్నాను. అలాగే నాకు దేవుడి గదిలో, మా దేవుడి గది నా పూజ వీడియోస్లో చూసే ఉంటారు కదా, చాలా చిన్నదనమాట. సో పూజ చేసుకోవడానికి సరిపోదు. ఇలాంటి స్పెషల్ పూజలు ఉన్నప్పుడు బయట చేసుకుంటాను. అండ్ నేను ఈ వినాయకుడి పూజ త్రీ మంత్స్ చేస్తాను మొక్కుకున్నాను కదా, ఇంతకుముందు టూ మంత్స్ చేసినప్పుడు కూడా నేను అక్కడే ప్లేస్లో చేసుకున్నాను అనమాట. సో ఈశాన్యంలో మ్యాక్సిమం చేసుకుంటే మంచిదండి. సో ఈశాన్యంలో నాకు రాగి చెంబు పెట్టాను. సో అందుకని చెప్పి నేను ఎక్కువ వరలక్ష్మి వ్రతం అయినా సరే ఈ పక్కన చేసుకుంటాను, ఎందుకంటే అక్కడ తొక్కమ్మ ఎక్కువ. సో ఆఫాలు అవి ఉంటాయి, అవి పక్క జరిపేసుకొని హాల్లో చేసుకుంటాను. సో ఇప్పుడు కూడా అక్కడే చేసుకుందాం అనుకుంటున్నాను. సో అక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకొని అక్కడ మొత్తం నీట్గా ఒత్తేసుకొని ముగ్గు అది పెట్టుకున్నాను. ఇప్పుడు పీఠానికి పసుపు అది రాసుకొని పెట్టుకొని ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటున్నాను. సో వర్షం కూడా ఫుల్గా వస్తుంది, అసలు ఫుల్ ఎండ కాసింది, ఇప్పుడు మొత్తం ఫుల్గా చల్లబడింది. వర్షం వచ్చి తగ్గిపోయిందిలేండి, అంత చల్లగా ఏం లేదులే. బట్ ఇందాక క్లైమేట్ బాగా చల్లబడి గాలి వేసింది, మళ్ళీ ఆగిపోయింది. సో ఇప్పుడైతే ప్రిపరేషన్ చేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసారు అప్పుడే స్కూల్ నుంచి, వాళ్ళిద్దరికీ స్నానాలు చేయించేసి పైన ఆడుకోండి అని చెప్పి కొన్ని స్నాక్స్ వాళ్ళు ఆడేవో తెస్తే అవి బిస్కెట్స్ అవి ఇచ్చి పైకి పంపించాను. మేడ మీద ఆడుకుంటున్నారు. నేను ఇక్కడ బెల్లం తాలికలు చేస్తున్నాను. సో ఈ బెల్లం తాలికలు అయిపోతే ఇంకా అయిపోయినట్టు. అంటే రవ్వ ఉంటే కుడుములు చేసేదాన్ని, రవ్వ లేదు బియ్యం పిండి ఆడిచి పెట్టుకుంటాను నేను ఎప్పుడు, ఇలా దేవుడికి దేనికైనా ఉంటుందని చెప్పి. సో బియ్యం పిండి ఉందని చెప్పి తాలికలు చేద్దాం అనుకున్నాను. అందులో నాకు చాలా ఇష్టం. సో దేవుడి పేరు చెప్పి మనం కూడా తినొచ్చు కదా, సో అందుకని చెప్పి నేను చేసుకుంటున్నాను. ఇంకా అటుకులు ఉన్నాయి, అటుకులు బెల్లం ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి, కొబ్బరికాయ కొట్టేసి ఈ ప్రసాదాలు అయితే పెడతాను. సో మార్నింగ్ మార్కెట్కి వెళ్ళాను కదా, సో పువ్వులు ఇవన్నీ కొనుక్కో అయితే కొనుక్కొని కొనుక్కొని తెచ్చుకున్నాను. సో ఇవన్నీ సర్దుకుంటాను. సో వ్లాగ్ అయితే చూడండి. సో అండ్ పూజా విధానం కూడా నేను చెప్తాను, అంటే నేను ఎలా చేసుకున్నానో చెప్తాను. పూజా విధానం పూర్తిగా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా ఇదిగా కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఈ పూజనే కాదు, ప్రతి పూజ పెద్ద లెందీ ప్రాసెస్గా కాకుండా చాలా సింపుల్గానే తేల్చుకుంటాను. సో ఈ పూజ కూడా అలాగే మొదలెట్టాను, అలాగే చేశాను. నేను ఇంతకుముందు మణిద్వీప వర్ణన పూజ కూడా నైన్ వీక్స్ చేశానండి. అంటే ఎవ్రీ ఫ్రైడే చేస్తాం, ఇదైతే ఎవ్రీ మంత్ మంత్కి ఒకసారి, కానీ అదైతే ఎవ్రీ ఫ్రైడే అలా నైన్ వీక్స్ కంటిన్యూగా చేశాను. మా బాబు చిన్న పిల్లోడు మాట, చిన్న పిల్లోడు అప్పుడు కూడా నేను చేసుకున్నాను. సో అలా ఓపికగా పెట్టుకొని ఒక కోరిక మీదకి, సో అలా మాట మనం ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది అది ఓపిక అనేది. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అండ్ నా ఛానల్ ఒకసారి చెక్ చేసి నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, please watch and enjoy. And మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తాను.
ఇక్కడ బెల్లం తాలికలు పొయ్యి మీద వేసానండి. అవి పాకంలో వేసి సిమ్లో పెట్టేశాను, ఉడుకుతున్నాయి. ఈ లోపు నేను ఇక్కడ పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఈ పీటను మధ్యాహ్నం కడిగి పెట్టుకొని దీని మీద మనం పసుపు కొంచెం నీళ్ళు వేసుకొని రాసుకొని దీని మీద మన మంచిగా మనకి వచ్చిన ముగ్గు అయితే వేసుకొని ఎక్కడైతే పూజ చేసుకుందాం అనుకుంటున్నామో దేవుడి మందిరం దగ్గర కానీ లేదంటే ఈశాన్యం మూల కానీ ఏ ప్లేస్లో అయితే పూజ చేసుకుందాం అనుకుంటున్నామో అక్కడ తడిబట్ట పెట్టుకొని కొంచెం ముగ్గు వేసుకొని అక్కడ మనం ఈ పీటను అయితే పెట్టుకొని దీని మీద మనం భగవంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. సో మనకి పూజ ఏదైనా ఒక సంకల్పం చెప్పుకొని చేసుకోవచ్చు. లేదంటే ఇల్లు బాగుండాలంటే ప్రతి నెల, లేదంటే మనకి కుదిరినప్పుడు నెల ప్రతి ఏ నెల అయితే మనకు కుదురుతుందో ఆ నెలలో మనమైతే వీలున్నప్పుడల్లా పూజ అయితే చేసుకోవచ్చు. లేదంటే ఆరోగ్యం గురించి కానీ, ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఉద్యోగం గురించి కానీ, లేదంటే పెళ్ళి, పిల్లలు, ఇంట్లో మనశ్శాంతి లేదంటే అప్పుల బాధల గురించి కానీ ఇలా ఏదైనా సరే మనం ఒక సంకల్పం చెప్పుకొని ఈ వినాయకుడి sankatahara chaturthi పూజ అయితే మనం ప్రతి నెల ఇన్ని నెలలను మొక్కుకోవాలి, ఇన్ని నెలలు చేసుకుంటానని మనం ఉదయం పూజ చేసుకుంటున్నాం కదా. సో ఆల్రెడీ ముందు ఒక వ్లాగ్లో చెప్పానండి, అది ఒకసారి ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. మనం ఉదయం ఫస్ట్ స్టార్టింగ్ ఏ నెల అయితే చేద్దాం అనుకుంటున్నామో ఆ మొదటి నెల మొదటి రోజు ఆ రోజు sankatahara chaturthi రోజు ముందు ఉదయం పూజ చేసుకొని అప్పుడు మనం సంకల్పం చెప్పుకొని ఇన్ని నెలలు చేద్దాం అనుకుంటున్నాను అన్నీ చెప్పుకొని మన నెలకు ఒకసారే కాబట్టి మనకి కుదిరినంత మట్టుకి ఈజీగానే చేసుకోవచ్చు. సో అని నా ఉద్దేశం అనమాట. సంకల్పం చెప్పుకొని భగవంతుడి దగ్గర అప్పుడు ఆ రోజు సాయంత్రం పూజ చేసుకొని అలాగే ప్రతి నెల రెండు పూటలు దీపారాధన అయితే చేసుకొని మనకి ఎలా వీలుంటే అలా అయితే చేసుకోవచ్చండి. ఇది వ్రతంలాగా చేసుకోవచ్చు, లేదంటే పూజలాగా చేసుకోవచ్చు. వ్రతంలాగా అంటే కలసం పెట్టుకొని ఇలా sankatahara chaturthi బుక్ దొరుకుతుందండి ఎక్కడైనా బయట పూజ బుక్ స్టోర్లో కానీ పూజ సామాన్లు దొరుకుతాయి కదా, అందులో కానీ పూజ బుక్స్ని అయితే మనం పర్చేస్ చేసుకొని కొనుక్కొని తెచ్చుకోవచ్చు. సో నేను అలా ఎప్పుడు చేయలేదు. నేను నార్మల్గానే ఇంట్లో నేనైతే మామూలుగా చేసుకుందామని అయితే మొక్కుకున్నాను. సో నేను అలానే పూజ అయితే త్రీ మంత్స్ చేద్దాం అనుకున్నాను. త్రీ మంత్స్ పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఈ నెలతో త్రీ మంత్స్ కంప్లీట్. సో ఇక్కడ పూజకి అయితే నేను అన్నీ సిద్ధం చేసుకున్నానండి. మొత్తం పూజ సామాగ్రి ఇంకా ఏమేం కావాలి పూజకి అవన్నీ ఒకసారి పూజలో కూర్చుంటే మళ్ళీ లెగం కదా, సో అన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను.
సో ఇప్పుడైతే ఆరు అయిపోతుందండి. పూజకైతే అన్నీ రెడీ చేసేసుకున్నాను, ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను, ఆరు అవుతుంది. సో ఇప్పుడే సాయం ఏయ్ ఓయ్ విక్కీ అలా చంపొద్దు. సాయం సంధ్య వేళ ఇప్పుడు వీడు ఒకడు కరిషామి కరిషామి అనుకుంటుంది ఒకటి వచ్చింది, ఇంకేం రాలేదు. పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీరు కూడా చూసేయండి.
సో టైం అయితే పావు తక్కువ ఆరు అలా అవుతుందండి. సో క్లైమేట్ బాగా మారిపోయింది కాబట్టి కొంచెం చీకటిగానే అయిపోతుంది, లేదంటే ఏడింటి వరకు చీకటి పడట్లేదు. సో మనం ఆరు ఏడున్నర లోపు చేసుకుంటే మంచిది. ఐదున్నర దాటిన దగ్గర నుంచి చేసుకోవచ్చు. సూర్యాస్తమయం గోధూళి వేళ అంటారు కదా, అది చాలా మంచిది. సో అందుకని సమ్మర్లు ప్రిఫర్ చేస్తారు ఎక్కువ పూజలు ఏమైనా మార్నింగ్ కంటే ఈవినింగ్ కొంచెం బాగుంటుంది ఎక్కువ అని చెప్పి. సో దానికోసం ఇక్కడ నేను అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా. ఎరుపు అక్షింతలు, ఎరుపు పువ్వులు ఇలాంటి వాటితో పూజ చేసుకుంటే చాలా మంచిదండి వినాయకుడికి. అందుకే నేను ఎర్రక్షింతలు అవి కలిపి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని ఎర్ర గులాబీలు అవి ఉన్నాయి. సో అందుకనే మల్లెపూలు కూడా కోసి తెచ్చుకున్నాను అనమాట.
ఇక్కడైతే దీపారాధన చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం మొహాన కుంకుమ బొట్టు పెట్టుకొని తర్వాత దీపారాధన చేసుకోవాలి. ఏకహారతితో దీపారాధన చేసుకుంటే ఇలాంటి పూజలకి మంచిదండి. ఏకహారతి అంటే ఒక ఒత్తిని నెయ్యిలో కానీ నూనెలో కానీ ముంచి ఆ ఒత్తిని ముందు అగ్గిపెట్టెతో వెలిగించి దాంతో మనం దీపం వెలిగించుకోవాలి. అలా లేని వాళ్ళు అగరొత్తులతో కూడా వెలిగించవచ్చు. సో తర్వాత మనం దీపం జ్యోతి పరబ్రహ్మం అంటాం. దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. వెలిగించక ముందు కాదు, వెలిగించిన తర్వాతే దీపాన్ని అలంకరణ చేసుకొని దీపాన్ని దైవంగా భావిస్తాం కాబట్టి దీపం జ్యోతి పరబ్రహ్మం శ్లోకం ఉంటుంది కదా, అదో చదువుకొని పుష్పం, గంధం, కుంకుమ ఇంకా అక్షంతలు కూడా సమర్పించుకొని ముందు దీపారాధన దండం దీ దీపానికి మనం దండం పెట్టుకొని తర్వాత వినాయకుడి పూజ స్టార్ట్ చేసుకొని తర్వాత పసుపు వినాయకుడికి పూజ అయిపోయాక తర్వాత మనం చేసుకోవాలనుకున్న దేవుడికి పూజ అయితే చేసుకోవాలి. ఎక్కడైనా ఇదే ప్రాసెస్ అనుకోండి. సో ఏమైనా నచ్చిన ప్రదా ప్రసాదాలు చేసుకొని పెట్టుకోవచ్చండి. ప్రసాదాలు చేయలేని వాళ్ళు ఏదైనా ఒక పండో ఫలమో కూడా సమర్పించుకోవచ్చు. పూజ మేము ఎంత గానం చేయలేము అనుకున్న వాళ్ళు, మంత్రాలు రాని వాళ్ళు ఓం గం గణపతి నమః అనుకొని దేవుడి పేరు చెప్పుకొని ఒక దీపం వెలిగించి ఒక పండో ఫలమో కొంచెం గరిక కొన్ని పువ్వులు కూడా సమర్పించుకొని దండం పెట్టుకోవచ్చు. సో చేసుకోవాలనుకునే వాళ్ళు ఏదైనా ఒక మొక్కు మొక్కుకొని ఇలా అయితే చేసుకోవచ్చండి. సో sankatahara chaturthi అనేది పూర్వం ధర్మరాజుకి శ్రీకృష్ణుల వారు ఉపదేశించారంట. సో మనం అనుకున్న పనులు ఏవి అవ్వట్లేదు అనుకున్నప్పుడు, లేదైనా ముందు చెప్పినట్టు ఏదైనా ఒక సంకల్పం నెరవేరాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే మన సంకల్పం మంచిదై ఉండి చాలా స్వచ్ఛమైనది అయి ఉండి అది మనకి రాసి పెట్టి ఉందంటే మాత్రం ఖచ్చితంగా జరుగుతుందండి. సో దేవుడి మీద నమ్మకం ఉంచి మనం చెయ్యాలి, అదొకటే చెప్పగలను. సో ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకున్నాను. తర్వాత ఆచమనం చేసుకొని కొన్ని అక్షంతలు తీసుకొని వాసన చూసి ఎడం వైపుకి కుడి చేత్తో ఎడం వైపుకి వేసుకోవాలి. మనం పూజలో కూర్చున్నప్పుడు అంట ఎడం వైపు రాక్షసులు, కుడివైపు దేవతలు ఉంటారంట. సో అలా ముక్కు దగ్గర వాసన చూసి అక్షంతలు ఎడం వైపు వేసుకోవడం వల్ల రాక్షసులు బయటికి వెళ్ళిపోతారంట. అప్పుడు మన ఇంట్లో దేవుళ్ళు మాత్రమే కొలువు ఉంటారన్నమాట మనం పూజ చేసుకునే సమయంలో. అందుకని ముక్కు దగ్గర వాసన చూసి అక్షంతలు వేయమంటారు. సో తర్వాత అలా వేసిన తర్వాత దేవుడికి ప్రార్థనా శ్లోకాలు చెప్పుకొని తర్వాత సంకల్పం చెప్పుకొని తర్వాత మా పసుపు వినాయకుడిని చేశానండి. అక్కడ మట్టి దీపం పక్కన పెట్టాను, కనిపిస్తుందో లేదో తెలీదు. మట్టి వినాయకుడికి పూజ అయితే చేసుకొని సారీ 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 పసుపు వినాయకుడికి పూజ అయితే చేసుకొని పూజ అయిపోయిన తర్వాత అప్పుడు మనం మళ్ళీ ఇంకొకసారి ఆచమనీయం చెప్పుకొని మళ్ళీ సంకల్పం గోత్రనామాలు అవి చెప్పుకొని అప్పుడు మళ్ళీ వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకోవచ్చు. సో నేను ఎప్పుడు కూడా ఈ వరసిద్ధి వినాయక పూజ ఉంటుంది కదా, వ్రత బుక్కు వ్రతంది, ఆ బుక్కులోనే ఎలాగ వినాయకుడిదే కాబట్టి అందులోనే ప్రార్థన సంకల్పం షోడశోపచార పూజ ఇవన్నీ ఇందులోనే చేసేసుకుంటానండి. బట్ ఆ వినాయక వరసిద్ధి వినాయక చవితి పూజ అనే ప్లేస్లో మనం sankatahara chaturthi పూజ ప్రారంభం అని కట్ట ఆ ప్లేస్లో మనం sankatahara chaturthi పేరు అయితే మెన్షన్ చేసుకోవాలి అంతే. ఇంకా మిగతాదంతా సేమ్. ఈజీగా చేసుకోవాలనుకునే వాళ్ళు బుక్ దొరుకుతుంది, బుక్లో అయితే ఈజీగా చదివేసుకొని చేసేసుకోవచ్చండి. తర్వాత షోడశోపచార పూజ చేసుకొని తర్వాత వినాయకుడికి మనం మంత్రాలు అష్టోత్తరాలు ఉంటాయి కదా నూట ఎనిమిది, ఎర్రక్షింతలతో కానీ పువ్వులతో కానీ ఒక మంచి సువాసన భరితమైన పువ్వులతో చేస్తే మంచిది. నేను మల్లెపూలు ఉంటే మా ఇంటి దగ్గరవి ఇంకా వేరే తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కూడా కొన్ని కలెక్ట్ చేసుకొని మొత్తం మీద పెట్టుకున్నాను. ఇంకా గరిక కూడా కోసి తెచ్చుకున్నాను, ఇంకా మారేడు దళాలు కూడా కోసి తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. దేవుడికి ఏ పత్రాలైనా పెట్టొచ్చండి, తులసి ఒకటే పెట్టకూడదని చెప్తారు కదా, వినాయక చవితి బుక్లో ఉంటుంది. సో తులసి తప్ప సో మారేడు దళాలు కానీ ఇంకా గరిక చాలా ప్రీతికరం కాబట్టి గరిక కోసి తెచ్చుకున్నాను. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర జిల్లేడు పూలు ఉంటాయి, తెల్ల జిల్లేడు భగవంతునికి చాలా ఇష్టం అండి. సో అమ్మ దొరికింది పెద్ద చెట్టు ఉందని చెప్పి వెళ్ళి కోసి మాల ఇలా చూసారు కదా ఇందాక ఫోటోకి క్లిప్పింగ్లో చూపించాను, మాల అయితే గుచ్చాము, చాలా బాగా వచ్చింది. ఫోటోకి ఎంత కలగా అనిపించిందో. సో భగవంతునికి అయితే వేశాను. అలాగే మా ఇంటి దగ్గర కనకాంబరాలు ఉంటే అందులో కొన్ని మల్లె మొగ్గలు కూడా కలెక్ట్ చేసి అవి కూడా కలిపి ఒక మాలను అయితే కట్టాము. లేదంటే కొనుక్కొద్దాం అనుకున్నాను, మార్కెట్కి వెళ్ళినప్పుడు విడిపూలు అవి తీసుకొచ్చాను మాల, బట్ ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి అవన్నీ కలెక్ట్ చేసి వేద్దామని చెప్పి నేను ఇంకా కొనలేదనమాట. సో ఉన్న దాంట్లోనే మనకి ఎలా అయితే వీలైతే అలా చేసుకోవచ్చండి. సో నేను ఇక్కడ కలస పూజ అయితే చేసుకుంటున్నాను, ఆ బుక్లో ఉంటుంది కదా. సో కలస పూజ చేసుకొని ఆ పూజ అందులో నీళ్ళు దేవుడి మీద ఇంకా మన మీద పూజ సామాగ్రి మీద జల్లుకోవాలి. సో అవే జల్లుకుంటున్నాను. ఇవి ఇక్కడ బాగా కనిపిస్తుంది కదా వినాయకుడు అయితే. సో వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ముందు పసుపు వినాయకుడిని ఇలా చేసుకొని పసుపు వినాయకుడికి పూజ అయితే చేసేసుకోవాలండి. ఆయనకి ముందు శ్లోకం చదువుకొని ఆయనకి ముందు పంచోపచార పూజ అయితే చేసేసుకోవచ్చు. ఒక పుష్పం సమర్పించుకొని ఇంకా ధూపం దీపం నైవేద్యం ఇంకా మంగళహారతి కూడా ఇచ్చేసి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చేసి ఆయనకి మంత్రపుష్పం చెప్పేసుకొని తర్వాత గణపతి పూజ అనంతరం sankatahara chaturthi పూజ ప్రారంభం అని చెప్పుకొని మళ్ళీ ఒకసారి ఆచమనీయం సంకల్పం ఇవన్నీ చేసుకొని మనం వినాయకుడికి పూజ అయితే చేసేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ మనం లక్ష్మీ గణపతిని పూజిస్తే మంచిది అని చెప్తారు కదా, అందుకని నేను లక్ష్మీదేవిని పెట్టాను. సో అందులోనూ మంగళవారం కదా, లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే మంచిదని అమ్మవారి విగ్రహం కూడా పెట్టాను. నా దగ్గర ఇంకా రాతి గౌరీమాత, రాతి వినాయకుడు ఉంటారు, ఆ వినాయకుడిని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. సో దేవుడి గదిలో ఖాళీ లేదని ఇక్కడ బయట పూజ అయితే చేసుకుంటానండి. నేను ఇంతకుముందు టూ మంత్స్ చేసినప్పుడు కూడా ఇలాగే చేసుకున్నాను. నేను త్రీ మంత్స్ చేసుకుంటానని కం సంకల్పం చెప్పుకున్నాను. సో ప్రతి నెల వచ్చే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి మాట. మనకి ప్రతి నెల పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఆ చవితి చతుర్థి క్యాలెండర్లో ఉంటుంది ఖచ్చితంగా. sankatahara chaturthi డేట్ వేసి కొన్ని క్యాలెండర్లో ఉండదు. మనం పౌర్ణమి తర్వాత వచ్చే చవితి అది సాయంత్రం మాటలు చవితి ఉండాలన్నమాట. మనం సాయంత్రం పూజ చేసుకుంటాం. చవితి గడియలు సాయంత్రం ఎప్పుడు ఉంటే ఆ రోజు పూజ అయితే చేసేసుకొని ఇలా మనకి తోచిన విధంగా ఏదైనా ప్రసాదం వండైనా వండలేకపోయిన స్థితిలో ఉంటే ఏదో ఒకటి కొబ్బరికాయ ఇష్టమంట భగవంతుడికి, లడ్డూలు ఇష్టము, ఇంకా జాంకాయ చాలా చాలా ఇష్టమంట. ఏమున్నా లేకపోయినా ఒక జాంకాయ కోసి దేవుడికి కొని లేదంటే ప్రసాదంగా నివేదిస్తే చాలా మంచిదంట నైవేద్యం. లేదంటే అటుకులు బెల్లం ఇష్టము, ఏం పెట్టినా భగవంతుడు వద్దన్నారు కదా. సో ఏదో ఒకటి మనకు తోచింది సమర్పించుకొని దండం అయితే పెట్టుకోవాలి. అలాగే పూజ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అని అంటారు. ఉండలేని వాళ్ళు అల్పాహారం ఏదైనా తినొచ్చు, లేదంటే కాఫీ, టీ, పాలు, ఇంకా పళ్ళు ఏమైనా తినేసి ఉండొచ్చండి. లేదంటే ఏదైనా అల్పాహారం బ్రేక్ఫాస్ట్ ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏ ఇడ్లీ అలా ఏమన్నా తిని సాయంత్రం పూజ చేసుకొని ఆ ప్రసాదాలు తినొచ్చు. లేదంటే సాయంత్రం భోజనం చేసే వాళ్ళు అయితే భగవంతునికి పప్పు ఇవన్నీ కూడా మహానైవేద్యం ఒకసారి చూపించి ఆ ప్రసాదాన్ని మనం తీసుకోవచ్చు. టిఫిన్ ఏదైనా తినేవాళ్ళు సాయంత్రం ఏదైనా టిఫిన్ అయితే చేసుకొని తినొచ్చండి. సో తర్వాత సాయంత్రం వినాయకుడికి ఇంకా చంద్రుడికి కూడా ఖచ్చితంగా అర్ఘ్యం ఇవ్వాలి. అంటే నీళ్ళతో మనం ఇలా చేస్తాం కదా, నీళ్ళు అక్షంతలు తీసుకొని అలా భగవంతునికి చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి తర్వాత వినాయకుడు కూడా అర్ఘ్యం ఇచ్చి అప్పుడు మాత్రమే చంద్రుడిని చూసి దండం పెట్టుకొని అప్పుడు ఏమైనా తినేది ఉంటే తీసుకోవాలండి. సో అదనమాట. సో మీకు ఇంకా నాకు తెలిసింది గుర్తుంది మాత్రం చెప్పాను. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు రిప్లై ఇస్తాను. సో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. నేను ఎలా చేసుకుంటానో అని మాత్రమే ఇందులో చూపిస్తున్నాను. సో చాలా గ్రాండ్గా కూడా చేసుకుంటారు అవి ఇవి పెట్టుకొని అలాగా, బట్ నేను ఎప్పుడు అలా ఏం చేయనండి. నాకు ఉన్న దాంట్లోనే నేను అలంకరణ చేసుకొని నాకు తోచింది, నాకు చేతికి దగ్గరగా ఉన్నవి మాత్రమే పువ్వులు కానీ ఏమన్నా కలెక్ట్ చేసుకొని కావలసినవి ఇంపార్టెంట్ అన్న కొన్ని కొనుక్కొని పూజ అయితే చాలా సింపుల్గా చేసుకుంటాను. నేను అమావాస్య లక్ష్మి పూజ చేసుకుంటాను వీలైనప్పుడల్లా, ప్రతి నెల చేస్తాను నన్ను నాకు గుర్తుండి ఈ నెల కుదురుద్ది అన్నప్పుడు నెలకు ఒకసారి కాబట్టి చేసుకుంటాను. sankatahara chaturthi కూడా నేను ఒక సంకల్పం చెప్పుకొని చేసుకుంటానండి, అది ఈ వీడియోలో చెప్తాను. సో నేను మా మరిదికి IT అయిపోయినప్పుడు, అంటే మా పెళ్ళికి మా మరిది టెన్త్ క్లాస్ చదువుతున్నాడు అనమాట. తర్వాత నా పెళ్ళయ్యాక IT complete చేశాడు. తనకి ఏదైనా డ్యూటీ దొరికితే నేను పూజ అయితే చేసుకుంటానని మా వినాయకుడికి అయితే నేను వినాయకుల వారికి సంకల్పం చెప్పుకున్నాను. సో ఆయనకి నే మా మరిదికి అయితే డ్యూటీ దొరికింది. అప్పుడు నేను టూ మంత్స్ కంప్లీట్ చేశాను బాగానే డ్యూటీ దొరికిన వెంటనే.
అంటే దొరకాలని చేసుకున్నాను, దొరకలేదు అనుకుంటా, చాలా రోజులు అయిపోయింది, దొరకక చేసుకున్నాను గుర్తులేదు. మొత్తం మీద సంకల్పం చెప్పుకొని పూజ అయితే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను. డేట్ ఎప్పుడు వస్తుందో కరెక్ట్గా చూసుకొని టూ మంత్స్ బాగానే చేస్తాను. ఆ థర్డ్ మంత్ నుంచి మర్చిపోవడము, ఒక్కో నెల అవ్వకపోవడము, బాగోకపోవడం, అలా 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 డిలే చేసి వచ్చేస్తున్నాను. లక్కీగా ఈ నెల అయితే అసలు మంగళవారం కలిసి వచ్చింది. sankatahara chaturthi మంగళవారం కలిసి వస్తే చాలా చాలా మంచిదని అంటారు. సో అందుకని ఎలా అయినా చేసుకోవాలని చెప్పి ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ మా వాడు ఇంకా నువ్వు వేస్తున్నావు నేను ఎందుకు వేయనని చెప్పి అక్షింతలు పువ్వులు అవన్నీ ఏవేవో చేసేస్తున్నాడు. సో తర్వాత అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత మనకి సంకటనాశన గణేష స్తోత్రం అని ఉంటుందండి, చాలా చాలా మంచిది. అది చాలా చిన్న శ్లోకంలా ఉంటుంది. అది మనకి లలిత సహస్రాల బుక్ పెద్ద బుక్ ఉంటుంది కదా, అందులో ఉంటుంది. చూడండి ఖచ్చితంగా, వెనక నుంచి చూడండి, లాస్ట్ పేజెస్లోనే ఉంటుంది. అది చదువుకోవాలి ఖచ్చితంగా. సంకటనాశన గణేష స్తోత్రం అని ఉంటుంది, చాలా మంచిది. సో ఈ గణేష చతుర్థి చేసినప్పుడు ఇక్కడ ఇందాక నేను బుక్లో క్లిప్పింగ్ కూడా చూపించాను, ఒకసారి చూడండి లలిత సహస్రాల పెద్ద బుక్లో. సో ఇది చేసేసుకొని తర్వాత అష్టోత్తరాలు అవి చేసుకొని నేను ఇక్కడ షోడోపచార పూజ అయితే చేసుకున్నాను. చేసుకొని తర్వాత నేను బెల్లం తాలికలు చేశాను కదా, అటుకులు బెల్లం, ఇంకా ఒక టెంకాయ కొట్టాను, ఇంకా జాంకాయ కూడా కోసి పెట్టాను. బట్ జాంకాయ పెట్టడం మర్చిపోయానండి. తర్వాత ఫీల్ అయ్యి మళ్ళీ లాస్ట్లో చూశాక డైనింగ్ టేబుల్ మీద ఉండిపోయింది. నైవేద్యం పెట్టాను లాస్ట్లో. ఇంకా ఒక అరటిపండు కూడా నైవేద్యం పెట్టేసి ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా తాంబూలం కూడా అక్కడ పెట్టేసి తర్వాత మంగళహారతి అయితే ఇచ్చేసాను. మంగళహారతి ఇచ్చేసిన తర్వాత నేను కింద నిప్పులు వెలిగించమని చెప్పాను. నిప్పులు తీసుకొచ్చి ఈ సాంబ్రాణి పొగ వేసి ఇల్లంతా ఒకసారి చూపించాను. అలా చూపించడం వల్ల సాయంత్రం అట్లు మంగళవారం శుక్రవారం ధూపం వేసుకోవడం వల్ల ఇంటికి చాలా మంచిదండి. కొంచెం ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, ఇంకా కొంచెం సాంబ్రాణి వేసుకొని ధూపం వేసుకోవాలి ఇల్లంతా, చాలా మంచిది. అంటే నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే బయటకు వెళ్ళిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుందంట. అలాగే మనం నేను ఇక్కడ ఒక కొబ్బరి నూనె దీపం ఇంకా నెయ్యి దీపం వెలిగించానండి. ఆవు నెయ్యి అయితే శ్రేష్టం. ఆవు నెయ్యి ఇంకా కొబ్బరి వినాయకుడికి మంచిదంటారు. సో వినాయకుడికి కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యితో కానీ దీపం అయితే వెలిగించుకొని పూజ అయితే చేసుకోవచ్చు. సో ఆ రోజు వర్షం పడింది కదా, అస్సలు చంద్రుడు రాలేదు. నేను అనుకుంటూనే ఉన్నాను సాయంత్రం ఎక్కడో తేడా కొడుతుందని, మొత్తం మీద అలా అయింది. చంద్రుడు అస్సలు రాలేదు. చాలాసేపు చూసి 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 ఎంత నీరసం వచ్చిందో, ఆకలేసేస్తుంది. ఇంకా వీళ్ళకైతే ఆలు ఫ్రై చేద్దామని బంగాళదుంపలు ఉడకబెట్టాను, రసం చేశాను. సో ఇంట్లో వాళ్ళందరికీ ఇంకా ఆలు ఒక రెండు ఆలు పక్క తీసుకుని అందులో కొంచెం ఉప్పు కారం అవి వేసుకొని నేను ఆలు పరోటా లాగా లోపల స్టఫింగ్ పెట్టేసుకొని ఇలా చపాతీ పైన ఒకటి కింద ఒకటి వేసేసుకొని లోపల స్టఫింగ్ పెట్టేసుకొని కాల్ చేసుకొని తినేసాను. ఒక చపాతీ నాకు చాలా ఎక్కువైపోయింది అనమాట. సో తినేసి మిగతా పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని దేవుడి దగ్గరవి అవన్నీ కొంచెం చక్కబెట్టుకొని అప్పుడు పడుకున్నాను అనమాట. సో అదండి ఈ వ్లాగ్ అయితే. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమైనా తప్పు మాట్లాడితే ప్లీజ్ క్షమించండి. ఇంకా మంచి వీడియో కలుద్దాం. అంతవరకు లోక సంస్థ.